Shalom, praise the Lord everyone. మరి ఒక మంచి రోజులోనికి welcome. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభోదయం. అందరూ నిద్రలేచారా? దేవాది దేవుని ముఖదర్శనము చేసుకొనడానికి ఒక నూతన ఉత్సాహముతో దేవుడు మనకు మరి ఒక మంచి రోజును దయచేసినందుకు గాను, ఆయన పని మనం ఇంకా చేయవలసి ఉన్నదని, ఆయన జ్ఞాపకంలో మనం ఉన్నామని, మనం ఆయన చిత్తంలో జీవించుచున్న వారమని గుర్తు చేసుకుంటూ ఆయన కృపలను తలపోయిచు వేకువనే ఆయన ముఖదర్శనము చేసుకుందామండి. మీ ప్రతి ప్రార్థన ఆ పరమునకు చేరును గాక. మీరు ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు మీకు తోడుగా ఇచ్చినటువంటి దూతలు మీ యొక్క ప్రార్థనలన్నింటినీ ఆయన దగ్గరకు తీసుకొని వెళ్తాయని మీరు నమ్ముతున్నారా? విశ్వసించండి దేవుని యొక్క వాక్యమును. ఒక్కొక్కసారి మీరు ఒంటరిగా ఫీల్ అవుతుండవచ్చు. మీ ఫ్రెండ్స్ లేరనో, ఇంకెవరో లేరనో, లేదా ఇంకెవరో ఏదో చేశారనో ప్రార్థనలో కూర్చోవడానికి కూడా మీకు మనసు రానప్పుడు మీ తరపున దూతలు దేవుడికి మొరపెడతాయని జ్ఞాపకం చేసుకునండి. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయంలో వాక్యం సెలవిస్తుంది కదా, అక్కడ దూతలు ఇశ్రాయేలు ప్రజలను గురించి దేవుడికి మొరపెడుతూ ఉన్నాయి. అలాగే ప్రభువారు మనందరికి కూడా ఒక్కొక్క దూతలను ఇచ్చి ఉన్నారు. మన యొక్క ప్రార్థనలు పరిశుద్ధుల ప్రార్థనలతో దూతలు తీసుకెళ్లి కలుపుతాయి. మన యొక్క స్తుతి ఆరాధన, మన ప్రార్థన అలా కలిపినప్పుడు దేవుడికి ఇంపైన సువాసనగా ఆయన యొద్దకు వెళ్ళి ఆయన ఆఘ్రాణించదగినదిగా ఉన్నట్లయితే నిజంగా మన జీవితం ధన్యం. అందుకు కావలసింది దేవుని నమ్ముకొని నువ్వు పరిశుద్ధంగా జీవించడము, అలాగే నీతి కలిగి జీవించడము, ఆయన మీ యందు సంతోషించినట్లుగా జీవించడం, నిర్దోషమైన చేతులెత్తి దేవుణ్ణి ఆరాధించడం. ఇదియే కదా ఆయన కోరుకొనుచున్నాడు. కనుక కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. దూతలు మీతో ఉన్నాయని, దూతల ప్రజెన్స్ని మీరు ఫీల్ అవుతూ ఆయనను స్తుతించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మాతో ఉన్న దేవుడవు ప్రభువా, యుగాయుగములు జీవించుచున్న వాడవు నాయనా. అతి ఉన్నతుడా, అత్యున్నతుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, నీ ముఖము మనోహరమయ్యా, మీ పాదాలు అపరంజిమయములయ్యా. ఆ యొక్క పాదాలను దర్శించుకునే భాగ్యము అనుదినము నాకు ఇస్తూ నన్ను నీ ఊపిరిలో దాచుకొని ప్రభువా, సజీవుల లెక్కలో మమ్మల్ని అందరినీ ఈ విధంగా మోకరిల్ల చేసుకున్నావు ప్రభువా. నీ పాదాల దగ్గర ప్రణమిల్లుతున్నామయ్యా. మా ప్రాణాత్మ శరీరములు ప్రభువా మీ అధికారమునకు ఒప్పుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ సవినయంగా మమ్మల్ని మేము మీకు సమర్పించుకుంటున్నాం. మీ అధికారానికి ఒప్పుకుంటున్నాం. రాజుల రాజా, ఈ రోజంతా కూడా నీ యొక్క కృపలో, నీ కాపుదలలో ప్రభువా సంతోషముగా గడిచిపోవటకు సహాయం చేయండి. ప్రతి ఒక్క క్లిష్టమైన పరిస్థితుల్లోనూ మీ బలమును తండ్రి నేను చూచులాగిన నాకు శక్తిని దయచేయండి, జ్ఞానమును దయచేయండి. నోరు తెరిస్తే మీ వలె జీవమును ప్రకటించు భాగ్యమును దయచేయండి. మంచి మాటలు మాట్లాడు స్వభావం దయచేయండి. అయ్యా, మీరు మాకు ఇచ్చినటువంటి దూతలను బట్టి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అనుదినము మా ప్రార్థనలు మీ యొద్దకు మోసుకొని వస్తున్నాయని మేము విశ్వసిస్తున్నాం ప్రభు. దూతల కాపుదలతో పనుల్లోనూ ప్రయాణంలోనూ క్షేమమును దయచేయండి. చేపట్టిన ప్రతి పనిలో విజయమును దయచేయండి ప్రభు. ఇతరులను క్షమించే భాగ్యమును దయచేయండి. ప్రేమించే హృదయమును దయచేయండి. ప్రతి వారి హృదయముల్లో మీ యొక్క ప్రేమతో నింపండి ప్రభువా. మెత్తని హృదయములు గలవారిగా జాలి, కనికరము, మంచితనము, దయాలుత్వము ప్రతి ఒక్కరిలో అభివృద్ధి చేయండి ప్రభువా. ప్రతి వారు దీర్ఘాయుష్మంతులగునట్లుగా వారి తల్లిదండ్రులను సన్మానించుదురు కాక, అనారోగ్యంలో నుంచి ఆరోగ్యంలోనికి దాటుదురు కాక, మరణం నుంచి జీవంలోనికి వారు ప్రవేశించుదురు కాక, దరిద్రత నుంచి అత్యధిక సమృద్ధిలోనికి వారు అడుగు పెట్టుదురు కాక. ప్రతి విషయమందును ప్రభువ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు పరిపూర్ణతలోనికి వారిని నడిపించండి. మూయబడిన గర్భములను తెరవండి. అద్భుతములు వారి జీవితంలో చూచున్నట్లుగా శ్రేష్టమైన సంతానము వారికి దయచేయండి. మీ సాక్షులుగా నిలవబెట్టండి. ప్రతి గృహంలోనూ ప్రేమ, శాంతి, సమాధానము వర్ధిల్లింపచేయండి. ప్రతి పురుషుడు తన భార్య పట్ల నమ్మకంగా ఉంటూ ఆమె ప్రేమకు బద్ధుడై ఉండునట్లుగా దీవించండి. అట్టి హృదయమును వారికి దయచేయండి. ప్రతి స్త్రీ తమ భర్తకు నమ్మకంగా ఉన్నట్లుగా, బిడల పట్ల బాధ్యతగా ఉన్నట్లుగా చక్కని గృహాధిపతి వలె వారి ఇరువురు వారికి ఇచ్చినటువంటి బాధ్యతలు నెరవేర్చుదురుగాక. వారి బిడ్డలు ఒలీవ మొక్కల వలె పచ్చగా చిగురించుదురు కాక. ఈ వాగ్దానమును ప్రభు ప్రతి ఒక్క కుటుంబము స్వతంత్రించుకొందురు కాక. అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచేసి సమస్తము మా కొరకు సమకూర్చి జరిగించుచున్న మీ చిత్తమునకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి ప్రాణాత్మ శరీరములు మీ అందు భద్రపరుస్తూ ఈ దినమంతటిలో పరిశుద్ధాత్ముడ మీ కాపుదల, మీ సహాయము, మీ లీడింగ్ దయచేసి నడిపించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యన్న యేసుక్రీస్తును ఉన్నతమైన రాజుల రాజు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day. Don't forget to subscribe the channel, like, comment your prayer request, share to your family and friends. Thank you all.